హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ అయిన బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా పడమట బందర్ రోడ్డు మన డీమార్ట్ పాలిష్ ఏరియా అండి. సో ఇదంతా కూడా సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి థర్డ్ బిట్ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం స్థలం ల్యాండ్ కాస్టే మనకి లక్ష రూపాయలు ఉందండి. సో రెండు వందల యాభై ఏడు గజాల G plus one old building తోటి ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో చాలా అంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో చాలామంది టైం వేస్ట్ చేస్తున్నాం అని అనుకోవద్దు, కానీ తప్పకుండా చెప్పాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే అయిపోయిన వీడియోస్ని, అంటే పాత వీడియోస్ని వాటి నెంబర్స్ని లేదా ఆ వీడియోస్ని చూసి ఈ ప్రాపర్టీ ఉందా అని అడుగుతున్నారు. సో అలా మీరు మంచి ప్రాపర్టీస్ని మిస్ అయిపోతున్నారు, అవి అవి అయిపోతున్నాయి కూడా. సో అలా కాకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నెక్స్ట్ మీకు వచ్చే ప్రతి వీడియో యొక్క అప్డేట్ నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే ఆ ప్రాపర్టీ చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అండి. వీటికి టైం చాలా తక్కువ ఉంటుంది. మేబీ ఉంటే ఒక టెన్ డేస్ కానీ లేదా వన్ వీక్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మనకి టైం తక్కువ ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీస్ మిస్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో అలా మిస్ కాకుండా ఉండాలని సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాం, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోమంటున్నాం. అదేవిధంగా మీరు ఆ ప్రాపర్టీ ఉండే ఏరియాలో లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి థర్డ్ హౌసు. ఇంటి ముందు రోడ్డు మైనస్ పాయింట్ ఏంటంటే టెన్ ఫీటేనండి దారి. సో మనకి కార్ రావాలన్నా కూడా ఇబ్బంది, అయినా కూడా కమర్షియల్గా గూడెం పర్పస్గా యూజ్ చేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయలు నడుస్తుందండి ఆల్రెడీ. సో ఇది రెండు వందల యాభై ఏడు గజాల ఓల్డ్ హౌస్ అనమాట. మనకి ఆక్షన్లో ఒక కోటి నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఒకటి వెడల్పు, నలభై ఐదున్నర లోతైతే వస్తుందండి. జీ ప్లస్ వన్ హౌస్ ఇప్పుడు మనకి కోటి నలభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ పక్కన ఇది డీమార్ట్ అండి. డీమార్ట్ పక్కనే రోడ్డు అండి. ఆ రోడ్లోనే ఉండే ప్రాపర్టీ అనమాట. చిన్న కార్లు లేదా టాటా ఏసీ లాంటివి అయితే వెళ్ళిపోతాయండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు వచ్చి. ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగే, కానీ రిపేర్ వర్క్లు చేయించుకుంటే గూడెం పర్పస్గా కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుంది. లేదంటే మొత్తం తీసేసి ఒక మంచి కమర్షియల్ బిల్డింగ్గా కన్స్ట్రక్షన్ చేసినా కూడా బాగానే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది. సో ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి, ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటిలో యూట్యూబ్ కంటే ఒక ట్వెల్వ్ అవర్స్ ముందే ప్రాపర్టీస్ వీడియోస్ అయితే వస్తాయండి. సో వాటిని కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.